హాయ్ ఫ్రెండ్స్, నాంపల్లి ఎగ్జిబిషన్లో ఇవి మొత్తం కూడా డ్రెస్సులు మెటీరియల్ సెక్షన్ అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ కూడా కాటన్ వేరు, ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇక ఇవి నార్మల్ టాప్స్ త్రీ ఫిఫ్టీ, అంటే కాస్ట్కు తగ్గట్టే ఉన్నాయి. కాకపోతే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కాటన్ టాప్స్. ఇందులో ఫుల్ టాప్స్ ఉన్నాయి, ఇంకా షార్ట్ ఉన్నాయి, జీన్స్ మీద కూడా ఉన్నాయి. కాలర్తో కనుక చాలా బాగున్నాయి. వచ్చేది సమ్మర్ కాబట్టి ఈ కాటన్ని చాలా బాగా పనిచేస్తాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి టాప్స్, ప్యూర్ కాటన్గా ఉన్నాయి. ఇంకా చాలా రకాలు వెరైటీస్ కూడా ఉన్నాయి. చూడండి, ఇవి జీన్స్ మీదకి వేసుకుంటే బాగుంటాయి. ఫైవ్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. లాంగ్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంకా మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. చూడండి, ఇవి థౌజండ్ అంట మెటీరియల్స్. మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ చాలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. థౌజండ్ రూపీస్ ఇవి, క్వాలిటీ కూడా బాగుంది. నైటీ నైటీలు త్రీ హండ్రెడ్, పర్వాలేదు, త్రీ హండ్రెడ్ తీసుకోవచ్చు నైటీస్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.